హలో అండి, అందరికీ నమస్కారం. ఇంటి పనులు చేసుకుంటూనే మీరు సొంతంగా డబ్బులు సంపాదించాలి అనుకుంటే కనుక ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు 3 బిజినెస్ ఐడియాస్ అయితే చెప్తాను. ఇంట్లోనే ఉంటూ చేసుకోవచ్చు, ఎక్కువగా పెట్టుబడి లేకుండా కూడా చేసుకునే ఐడియాస్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోను చివరి వరకు చూసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కు చాలా బిజినెస్ ఐడియాసే ఉంటాయండి. ఈ మూడు అయితే ఎప్పుడు కూడా ట్రెండింగ్లో ఉండే బిజినెస్ ఐడియాస్, ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ పెట్టుబడి లేకుండా అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక ఫస్ట్ వచ్చేసి హోమ్ ఫుడ్ బిజినెస్ ఐడియాస్ అండి. ఇది ఎప్పుడు మనము పూర్వకాలం నుంచి వస్తూనే ఉంది. ఇది వచ్చేసి ఎప్పటికీ కూడా ఉంటుందండి బిజినెస్ ఐడియాస్. ఎందుకంటే ఫుడ్ అనేది అందరికీ అవసరం అవుతుంది. కొంతమంది బిజీగా ఉండడం వల్ల వాళ్ళు చేసుకోలేక వాళ్ళు చేసుకున్న లోపు మనం చేసేయడం వల్ల మనకు కూడా ఒక బిజినెస్ లాగా అవుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి టిఫిన్, అలాగే లంచ్ బాక్సు, మీకు కొన్ని స్పెషల్ కర్రీస్ ఉంటాయి కదా అలాంటివి, అలాగే రొట్టెలు. ఇప్పుడు చాలా హెల్త్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు కాబట్టి హెల్తీగా చేయడానికి, అలాగే నీట్గా క్లీన్గా చేసి సేల్ చేస్తే కానీ చాలా బాగుంటుంది. మీరు స్టార్టింగ్లో కాబట్టి ఇంట్లో నుండి చేస్తూ ఎక్కువగా బయటికి అంటే ఎక్కువగా బయట డబ్బులు పెట్టకుండా ఇంట్లోనే ఉంటూ మీ పక్కన అంటే మీ ఇంటి పక్కన ఉన్న బంధువులు అంటే ఫ్రెండ్స్కి కానీ వాళ్ళు జాబ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళు చేసుకోలేనప్పుడు మీరు చేసి ఇవ్వండి. అలా మీరు కొంచెం కొంచెం సేల్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే పక్కన స్కూల్ కానీ కాలేజెస్ కానీ అలాగే హాస్టల్స్ ఏమన్నా ఉన్నా కూడా మీరు ఇలా ఫుడ్ చేసి పంపిస్తాం అంటే టిఫిన్ ఒక్కటే పెట్టుకోండి. ఒకవేళ మీకు అన్నీ చేయలేమనుకుంటే టిఫిన్ ఒక్కటి పెట్టుకోవచ్చు, లేకపోతే లంచ్ పెట్టుకోవచ్చు, లేకపోతే స్నాక్స్ పెట్టుకోవచ్చు. అలా ఏదో ఒకటి స్టార్టింగ్ కాబట్టి చిన్న చిన్నగా చేసుకోవచ్చు అండి. కానీ ఎక్కడ కూడా అంటే మంచిగా లేకుండా అంటే మంచిగా అంటే టేస్ట్ బాగుండాలి, అలాగే నీట్గా కూడా ఉండాలండి. ఎక్కడ కూడా మీరు కాంప్రమైజ్ కాకూడదండి. ఇక్కడ వంటలు కాబట్టి చాలా నీట్గా హైజీన్గా చేయాలి. ఫుడ్ దగ్గర మనం ఎప్పుడు కాంప్రమైజ్ కాకుండా మంచి హెల్తీగా ఉండేటట్టు చూసుకోండి. దీనికి ఎక్కువగా పెట్టుబడి కూడా అవసరం ఉండదు, పెట్టుబడి కొంచెం తక్కువగా ఉంటుంది. అలాగే ఎప్పుడు డిమాండ్ ఎక్కువగా ఉండే బిజినెస్ ఐడియాస్ అండి ఇవి. మీరు దీంట్లోనే ఇప్పుడు కొంతమంది టిఫిన్ లాగా ఎప్పుడు దోశ, ఇడ్లీ ఇలాంటివే కాకుండా టిఫిన్ లాగా ఇప్పుడు స్ప్రౌట్స్ తింటుంటారు. అలా అవి కూడా చేసి మీరు సేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ మేము చేయలేమండి అంటే ఓన్లీ స్ప్రౌట్స్ ఒక్కటి చేసి చిన్న చిన్న బాక్సులలో పెట్టి కూడా సేల్ చేస్తూ ఉంటారండి. చిన్న చిన్న బిజినెస్లే పెద్దగా అవుతాయి. అది మీ ఐడియాని బట్టి మీరు ఫాలో అయిపోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక పచ్చళ్ళు పొడులు అండి. ఇది కూడా ఎప్పుడు ట్రెండింగ్లో ఉంటుంది. నేను చెప్పే ఈ 3 వచ్చేసి ఎప్పుడు ట్రెండింగ్లో ఉంటాయి, ఎప్పటికీ జరుగుతూనే ఉంటుందండి. మీరు ఒకసారి ఏదో ఒకటి మీకు వీలైనది మీరు ఏది బాగా చేయగలరు అనే దాన్ని చూసుకొని ట్రై చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కానీ ఇలా పచ్చళ్ళు పొడులు అనేది చాలా బాగా బిజినెస్ అనేది మంచిగా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకంటే పెద్దవాళ్ళు చాలా మంచిగా పొడులు అలాగే పచ్చళ్ళు బాగా పెడతారు కాబట్టి. ఇక ఇక్కడ వచ్చేసి ఆవకాయ, అలాగే ఉసిరికాయ, నిమ్మకాయ, అలా చట్నీస్ అన్నీ ఉంటాయి కదా, ఆ చట్నీస్ అన్నీ పెట్టి మీరు సేల్ చేసుకోవచ్చు. చికెన్ ఇప్పుడు వెజ్ ఒకటే కాదు కదా, నాన్ వెజ్ కూడా కాబట్టి చికెను, మటను, రొయ్యలు, పీతలు అలా చాలా ఫిష్ ఇలా అన్నీ కూడా మీరు చేసి మంచి క్వాలిటీ మెయింటైన్ చేయాలండి. ఎప్పుడు కూడా మీరు చేసే ఏ బిజినెస్ అయినా కానీ సక్సెస్ అవ్వాలి అంటే డబ్బులు ఎక్కువగా రావాలని కాకుండా ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటే ఆటోమేటిక్గా మీ బిజినెస్ మంచిగా జరుగుతుంది, డబ్బులు కూడా వస్తాయి. స్టార్టింగ్లో ఎవరికైనా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, తర్వాత ఒక్కసారి నిలదొక్కుంటే చాలా మంచిగా జరుగుతుంది. ఎప్పుడు కూడా ఇలాంటి నేను చెప్పే ఈ మూడు దాంట్లలో మీరు ఎప్పుడు కూడా ఈ బిజినెస్ ఐడియాస్లలో క్వాలిటీ అలాగే మంచిగా చేయడానికి ట్రై చేయండి. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది ఉన్న తర్వాత తర్వాత చాలా బాగా మంచిగా చేసుకోగలరు. ఇక కారం పొడులు వచ్చేస్తాకల్లా కారం పొడి, అలాగే రసం పౌడరు, సాంబార్ పౌడరు, అలాగే మునగాకు పొడి, మునగాకు కారం పొడి కూడా ఇప్పుడు బాగుంటుంది కదా. అలాగే అవిసె గింజలతో కూడా కారం పొడులు చేస్తూ ఉంటారండి. ఇవి ఇంట్లోనే తయారు చేయవచ్చు. ఇంట్లోనే తయారు చేసుకొని చిన్న చిన్న ప్యాకెట్స్ 10 రూపీస్ ప్యాకెట్స్లో కూడా మీరు చేసి పక్కన షాపులు ఉంటాయి కదా చిన్న చిన్నవి కిరాణా కొట్లు, వాళ్ళకు కూడా ఇచ్చి సేల్ చేసుకోవచ్చు. ఎక్కువగా పెద్ద పెద్ద బిజినెస్లో అవసరం లేదండి, చిన్న చిన్నగా కూడా మీరు ఇవన్నీ చట్నీస్ కూడా అంతే చిన్న చిన్న ప్యాకెట్లు 10 రూపీస్ ప్యాకెట్ లాగా జిప్లాక్ వస్తాయి చూడండి, వాటిలో కొద్ది కొద్దిగా వేసి ఇలా కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. చాలా మంచిగా సేల్ అయితే అవుతాయండి ఇవి. ఇక నెక్స్ట్ వచ్చేసి టైలరింగ్ అండ్ బ్లౌజ్ వర్క్లు అండి. చెప్పాను కదా ఈ మూడు బిజినెస్ ఐడియాస్ అనేది మంచిగా ఎక్కువగా ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకు. టైలరింగ్ అంటే మనం ఇప్పుడు బయటికి వెళ్ళి కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉండదండి, ఫోన్లో నుంచి చూస్తూ కూడా మనం ఈజీగా నేర్చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక చిన్న ఎలక్ట్రిక్ మిషన్ తెచ్చుకొని ఇంట్లోనే, నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరి ఇంట్లో మీరు జాబ్ చేస్తున్నా ఇంటి దగ్గర ఉన్న ఎవరైనా కానీ ఎలక్ట్రిక్ మిషన్ అనేది ఒకటైతే కంపల్సరీ ఉండాలి. అలా మీరు చిన్న చిన్న కుట్లు అవి వేసుకోవడానికి మీకు అవసరం అవుతుంది. అలా మీరు టైం ఉన్నప్పుడల్లా మీరు ఇంట్లో పనులు చేసుకుంటూ, ఇప్పుడు నేను హౌస్ వైఫ్కి చెప్తున్నాను కాబట్టి ఇంట్లో పనులను చేసుకుని టైం ఉన్నప్పుడల్లా మీరు ఫోన్లో నుంచి చూసుకుంటూ ఎక్కువగా ఫోన్ కూడా మీరు ఎక్కువగా వాడకుండా ఏది ఇంపార్టెంట్ వీడియోస్ ఉంటాయో అవి మాత్రమే చూసుకోండి. మన టైం ఇప్పుడు వేస్ట్ అయితే చాలా మళ్ళీ మనం దాన్ని తీసుకోవడానికి చాలా కష్టం కదా. కాబట్టి ఇప్పుడు ఇంట్లో నుంచే చూసుకొని ఫోన్ నుంచే మీరు చాలామంది వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, దాంట్లోంచి మీకు నచ్చిన వాళ్ళవి చూసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోండి. ఫస్ట్లో మీరు కుట్లు వేయడం అలాగే ఫాల్స్ వేయడం అలా చూసుకుంటూ చేసుకుంటూ మీ పిల్లలకు డ్రెస్సులు కుట్టడం చేస్తూ ఉంటే అలాగే బ్లౌజులు అన్నీ చేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉండేది పెయింటింగ్ అండి. ఇక పెయింటింగ్ మీరు ఒక్కసారి నేర్చుకున్నారంటే ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగే కానీ వర్కులు కానీ మగ్గం వర్క్ కానీ ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి నేర్చుకుంటే మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. మీరు కుట్టుకోవచ్చు. అలాగే మీరు కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి మంచిగా డిజైన్ చేసి పక్క వాళ్ళకు కూడా కుట్టి మీరు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇక పెయింటింగ్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి మీరు ఏదైనా కానీ ఇంట్రెస్ట్ పెట్టి ఫోకస్ పెట్టి నేర్చుకుంటే చాలా బాగా సక్సెస్ అనేది అవుతారండి కంపల్సరీ. నేనైతే ఈ మూడు ఐడియాస్ అనేది హౌస్ వైఫ్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది, మీకు ఏది అనుగుణంగా ఉంది, మీకు చుట్టుపక్కల అన్నీ చూసుకొని మీకు ఏది వర్కౌట్ అవుతుందో అది మీరు ఈ బిజినెస్ ఐడియాస్ అన్ని ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను అయితే రిప్లై ఇస్తాను. Thank you for watching friends. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. Thank you.